వన్ ల్యాక్ రూపాయలు కట్టాను సార్. ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. నా block number C six, block number C six అది ఇంతవరకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. నాతో పాటు నా తోటి మిత్రులు చాలా మంది ఉన్నారు. అది ఇంతవరకు నేను వన్ ల్యాక్ రూపాయలు తీసుకున్నాను. లక్షకి లక్షకి లక్ష వడ్డీ కట్టిన ఇంతవరకు లక్షకి లక్ష వడ్డీ కట్టి అప్పు తీసిన. ఇంతవరకు నాకైతే ఇల్లు రాలే. పోయి చూస్తే నా బ్లాక్ కూడా లేదరా, ఊరు అండర్ కన్స్ట్రక్షన్ బ్లాక్ లోనే ఉంది. దానికి మీరు సమాధానం, దాని పరిష్కారం చూపండి సార్. మీ- ఇంత చాలా సార్లు మున్సిపాలిటీ తిరిగినాను నేను.
ఏ ఏ- ఏ బ్లాక్ అండి ఇది? ఏ బ్లాక్? సి ఎయిటా?
C block sir, C six C five చాలా మంది ఉన్నాయి అలా
C eight ఒక sixty four ఒక సిక్స్టీ ఫోర్ బ్లాక్స్ వరకు మనకి ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి సార్. ఆ సిక్స్టీ ఫోర్ బ్లాక్స్ మనకి ఇంకా కన్స్ట్రక్షన్ కాదు పెట్టారు సార్. మనం క్యాన్సిల్ చేయమని పెట్టాము. లాస్ట్ వాళ్ళు వేరే దాంట్లో అడ్జస్ట్ చేస్తామని చెప్పాము. ఒక ఫిఫ్టీ త్రీ వరకు మనకి ఏమైందంటే నా CIBIL low CIBIL low CIBIL score not interested వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్లేస్లో వీళ్ళని అడ్జస్ట్ చేయమని చెప్పారు. బెనిఫిషరీస్ ఎవరికైతే ఫ్లాట్ కావాలన్నారో
సార్. ఇదే ఇంతకుముందు చాలా మంది, నేను ఈ ఇంటి కోసం ముప్పై సంవత్సరాలు వెయిటింగ్ చేస్తున్నా. బాడిగింట్లో ఉన్నా ముప్పై సంవత్సరాలు. నాకు పెళ్ళయి ట్వంటీ ఇయర్స్ అయింది. అక్కడ టెన్ ఇయర్స్, ఇక్కడ ట్వంటీ ఇయర్స్. ప్రతి ప్రభుత్వంలో ఏమి అప్లై చేస్తున్నాం ఖచ్చితంగా, కానీ రావటం లేదు. అందరూ సార్ రెండు వేల రెండు వందలు కట్టాను, ఐదు వందలు కట్టాను, ప్రభుత్వం ఎంత చేస్తే అంత కట్టుకుంటూ వచ్చిన ఇంతవరకు ఏ ప్రభుత్వము ముందుకు రాలేదు. ఇస్తున్నారు అప్లికేషన్, మీ పేపర్లో ఉంది, ఇది ఉంది, ఇది ఉంది అని చూపిస్తున్నారు.
నా ఇవన్నీ మనము ఇప్పుడు సార్ మీటింగ్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే ఎందుకు చేరటం అనేది మనం ఫుల్ ఫీడ్బ్యాక్ ఇవన్నీ నాతో వచ్చి మాట్లాడండి.
సార్ ఇందాక ఎన్నికలు సార్ ఇందాక ఎన్ని సార్ చెప్తున్నారు సార్, నేను కూడా పోయి చూస్తున్నాను.
అదే
మౌలిక వసతులు ఖచ్చితంగా లేవు. ఎందుకంటే నాలుగు ఇల్లు కొలా ఇల్లు వస్తుంది, మిగతా ముప్పై ఇళ్ళు బాబా అందరూ చూస్తారు, గమనిస్తారు, లేవు.
దానికోసం
అందుకని అందరూ ఎన్నికేస్తున్నారు ముందు వెనకడుగు.
దానికోసం ఈరోజు మీటింగ్ పెట్టినారు. ఎవరైనా ఫీడ్బ్యాక్ తీసుకొని.
మంచిది సార్, ఇస్తే మంచిదే కదా సార్. పోతే సొంత ఇల్లు గల పిలవానికి కాళ్ళ కలెక్టర్ ఉంటాడు సార్. ఖచ్చితంగా ఆయన సొంత ఇల్లు కావాలనుకుంటాడు. Thank you sir.
తీసుకున్న వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు మాట్లాడండి, మీరే తర్వాత మాట్లాడతాము. కేటగిరీ.
అందరం బతుకుతున్నాము. మూడే నెల మూడు వేలు ఇస్తారు జీతం నాకు. మా మా అక్కడ పోయి ఉండాలంటే ఎట్లా ఉండాలి సార్? మేము రెండున్నర వేలు బాడీ కడుతున్నాం మేము. వచ్చేది మూడు వేలు వస్తుంది సార్ జీతము. అక్కడ పోయి ఏం చేయాలి సార్ మేము? అదే పని లేదు, ఏం చేశారు అక్కడ పోయి? ఇంట్లో బట్టలు పెట్టుకున్నాము. అక్కడ పోతాము, పోయేకి ఇష్టమే ఉంది సార్. ఇక్కడ బాడీ కట్టాలంటే మాకేం ఇది లేదు. అక్కడ పోయి ఏం చేయాలి? ఒకరొకరు పోతే కదా సార్ అక్కడ ఏమన్నది. హలో.
హలో, అ- అదే సార్, మేము పో- పనికి పోతున్నాము, మూడు వేలు ఇస్తున్నారు. ఆ, రెండున్నర వేలు బాడెక్కిస్తున్నాం మేము. ఆడ పోవాలని ఇష్టం ఉంది, ఆడ పోయి ఏం చేయాలని అంతే, ఇంకేం లేదు సార్. ఆ, అది సౌకర్యం ఏం లేదు. ఇప్పుడు పాప బడికి పోతూ ఉంటుంది, ఉండేది ఒక పాప ఉంది, నేను మా పాప ఇద్దరే ఉండేది ఇంట్లో. ఇప్పుడు అక్కడి నుంచి పాపను వదిలేకి రావాలంటే కష్టం అవుతుంది కదా. బస్సు ఆటో అట్లా ఏమన్నా ఉంటే మాకు ఉపయోగం పడుతుంది. మీరు చెప్పినట్టే దసరాకంటే దసరాకే పోతాం సార్, అంతా క్లీన్ చేస్తే పోయేది. నా పేరు లక్ష్మి.
కానీ ఆ టిడ్కోలో అంతా మొత్తం వర్షం వస్తే అంతా రూమ్ వల్ల నానుతుంది సార్, అంతా కారుతుంది. పోయినాం ఆ రోజు మేడం కూడా చెప్పినాం, మా టిడ్కో ఇట్లా ఉంది అని చెప్పినాము. దాన్ని ఏంటి చెప్తాం, వేరే వాళ్ళకి చెప్పి చేపిస్తామన్నారు, ఇంతవరకు ఏం చెప్పలేదు సార్. టిడ్కో అంటే అంతా మొత్తం కారుతుంది సార్. మరి కొంచెం మీరు కూడా అన్ని సౌకర్యాలు పెడితే మేమంతా వెళ్ళిపోతాం సార్.
మాకు అన్ని సౌకర్యాలు అన్నీ ఉంటే మేము వెళ్ళిపోతాం. అక్కడ పిల్లలు స్కూల్ అన్ని బాధపడతామని ఇక్కడ ఉన్నాం సార్. మేము అందరూ పోవాలనుకుంటే స్కూల్ లేదు, ఏం లేదు, వచ్చేకి పోయేకి మాకు దోవ అవుతుంది. అందు గురించే పిల్ల అంత ఆడ పాములు అవి ఇవి అని పారొచ్చినాం. కొన్ని దినాలు పోయి రెండు రోజులు ఉండి వచ్చినాం, వాపస్ వచ్చినాం. అక్కడ చూసి చూడలేక వచ్చినాం ఇంక అంతే చూడు సార్. మాకు అన్ని ఆడ పెట్టినామంటే వెళ్ళిపోతున్నాం మేము. నమస్తే సార్, నా పేరు లక్ష్మి.
సార్, మిఠాయి వ్యాపారాలు చేస్తున్నాం సార్. స్వీట్ బండి ఉంది, ఇదే కోసం ఇక్కడే ఉన్నాం బాడీకి. ఆడ అందరి పోతే కూడా మేము కోల్పోతున్నాం సార్.
ముఖ్య విషయం ఏమంటే, దాదాపు పదేళ్ల క్రితం టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు అక్కడ టిడ్కోలో ఒక హౌస్ శాంక్షన్ అయిందని మెసేజ్ వచ్చింది. యాభై వేలు కట్టమన్నారు. కానీ అప్పట్లో పన్నెండు వేలు కట్ పన్నెండున్నర వేలు కట్టండి, మీకు టిడ్కో హౌస్ వస్తుంది అని అప్పుడు కట్టేసినాం. తర్వాత మళ్ళా గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు ఇప్పుడు పన్నెండున్నర వేలు ఈ రోజు కట్టాలి, లేదు అంటే ఆ పన్నెండున్నర వేలు వెళ్ళిపోతాయి. ఇది సచివాలయం నుంచి నాకు మెసేజ్ వచ్చింది. నేను అప్పు చేసి తీసుకొని పన్నెండు వందల వేలు కట్టి మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది సార్. పది సంవత్సరాలు అయింది. ఒక ఆలోచన చేయండి, ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా దయచేసి మా ఎమ్మెల్యే గారికి ఆయన ఒక మాట చెప్పినాడు, నేను ఈ పట్టణాన్ని మార్చి చూపిస్తాను అని. నేను సదాశివపేటలో ఉంటున్నాను, దత్తాత్రేయ గుడి దగ్గర సార్ చాలా మూడు సార్లు కలిసినాం. నా రిక్వెస్ట్ ఏమంటే పది సంవత్సరాలు నేను అప్పు చేసి తీసుకొచ్చి కట్టినాను, ఆ అప్పు నేను తీర్చేసినాను.
ఆ అప్పు అయిపోయింది నాకు. తర్వాత సిబిల్లో పోయి ఒక యాభై వేలు బ్యాంకులో అడిగితే వాళ్ళు సిబిల్ ఓపెన్ చేస్తే నీ పేరు మీద ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్లో మూడు లక్షలు అప్పటి గవర్నమెంట్ నాకు శాంక్షన్ చేసింది, మీరు ఆ డబ్బు కట్టండి అంటారు. ఇక్కడ ఆఫీస్ దగ్గర వస్తే వాళ్ళు ఏమంటారు, మీరు పోయి మేనేజర్ దగ్గర మాట్లాడమంటారు. ఆయన ఏమంటాడు, సార్ మీది ఒక్కటే కాదు మూడు వందల యాభై మంది ఉన్నారు, మా ఫ్రెండ్స్ లక్ష లక్ష రూపాయలు కట్టినారు సార్. పది సంవత్సరాలకు ఒక బ్యాంక్లో ఎయిట్ పర్సెంట్ పెడితే ఎంత అవుతుంది అఫీషియల్గా మీకు అందరికీ తెలుసు. ఇంతవరకు వాళ్ళకి లక్ష రూపాయలు ఆ దాని గురించి ఎన్నిసార్లు చెప్తే కూడా లేదు వస్తుంది. చిట్ట చివరి వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు తాళాలు ఇస్తాము అని నేను నా భార్య నా కొడుకు పోతే లేదు మినిస్టర్ రావడం లేదు, అఫీషియల్స్ రావడం లేదు, ఇది జరిగింది. దయచేసి నా రిక్వెస్ట్ ఏమంటే ఇప్పుడు చాలా మంది మీరు కూడా కలెక్టర్ గారు కానీ మన కమిషనర్ గారు చెప్పారు, ఫస్ట్ గా మేము ఒక బాడీ ఇంటికి పోవాలనుకుంటే మీరు ఏం చేస్తారు సార్? యాజ్ ఎమ్మెల్యేగా చూస్తారా ఇల్లు బాగుందా, కరెంట్ ఉందా, నీళ్లు ఉన్నాయా, వసతులు ఉన్నాయా? ఈ వసతులు కల్పిస్తే ఎవరు వదులుకోడు సార్. ఎందుకంటే ఇక్కడ బాడిగలు మన టౌన్లో నేను కూడా బాడీ ఇంట్లో డబ్బు కట్టి ఉంటున్నాను, నాకు కూడా బాగానే ఏదైనా కానీ వాటర్ సోర్స్, ఎలక్ట్రిసిటీ సోర్స్, అక్కడ ఏదైనా మౌలిక సదుపాయాలు ఎప్పుడైతే కల్పిస్తారో ఆటోమేటిక్గా పోతారు. అవన్నీ లేదు కాబట్టి ఇంకోటి ఒక అందరికి పెద్ద భయం ఏమంటే అప్పట్లో కరోనా వచ్చింది, ఆ కరోనా పేషెంట్ తీసుకుని అక్కడ పెట్టేసినారు, అది అందరికీ తెలిసిన విషయం. అప్పుడు ఏమైంది, మళ్ళీ క్లీన్ చేయించి మళ్ళీ పెయింట్ చేయించి ఇది అంతా ఎందుకు ఇంత డిలే జరుగుతూ ఉంది అంటే గవర్నమెంట్ మీ ప్రాసెస్ ప్రకారం పోతున్నారు, తప్పు ఏం లేదు సార్. కానీ దయచేసి నా రిక్వెస్ట్ ఏమంటే ఇంతవరకు నాకు వాళ్ళు తాళం ఇస్తామన్నారు, ఇంతవరకు అది కూడా ఇవ్వలేదు. నేను రెండు మూడు సార్లు కన్సర్న్ డిపార్ట్మెంట్లో కలిసినాను శివ సార్తో. ఆయన ఏమంటాడు, మా చేతిలో ఏమీ లేదండి గవర్నమెంట్ పరంగా. మేనేజర్ ఏమంటారు, మీరెందుకు వస్తారండి, వాళ్ళ డిపార్ట్మెంట్కి అడగండి అంటాడు. మేము మూడు వందల యాభై మందికి ఆ బ్యాంక్లో లోన్ శాంక్షన్ అయింది అప్పట్లో. ఆ మూడు వందల యాభై మంది ఆయన మూడు లక్షలు ప్రతి నెల నాకు ఈఎంఐ కట్టమని వస్తుంది విత్ ఇంట్రెస్ట్. నేను ఎక్కడి నుంచి కట్టాలా, నాకు హౌస్ తాళాలే ఇవ్వలేదు. ఆయన ఏమంటాడు, గవర్నమెంట్ ఈ పేమెంట్ మీకు రియంబర్స్మెంట్ చేస్తే సిస్టంలో ఏం చూపెడతా ఉంది, ఆల్రెడీ నీకు ఈ ఈ టిడ్కో మీద లోన్ శాంక్షన్ అయింది, ఇక్కడ మీకు ఎస్బీఐలో కూడా శాంక్షన్ అయింది అని చూపెట్టింది. ఎస్బీఐ వాళ్ళు అడిగితే లేదు లేదు ఆ పేమెంట్ కట్టిన తర్వాత ఇస్తామంట. ఈ ప్రాబ్లం నాదొక్కటే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు లబ్ధిదారులు చాలా మందికి ఉంది సార్, వాళ్ళు చెప్పలేకపోతున్నారు. నాదొక్కటే కాదు, పక్కన మా ఆయన దత్తాత్రేయ ఆయన లక్ష రూపాయలు కట్టినాడు. లక్ష రూపాయలు అంటే పది సంవత్సరాలు ఎంత అవుతుంది మీరే గెస్ట్ చేయండి. నేను రెండు సార్లు అప్పు చేసి కట్టినాను. ఆ అప్పు నెలకు మీకు తెలుసో తెలియదు ఐదు వందల రూపాయలు వడ్డీ ప్రకారం కట్టినాను, రెండు రూపాయల ప్రకారం. ఈ రోజు ఆ అప్పు తీరిపోయింది. వాడు ఏమంటాడు, ఇచ్చినవాడు నా అప్పు తిరిగి కొడితే నీ ఇల్లు ఎప్పుడు వస్తుంది అంటాడు. చూడండి, ఇది ఆలోచించేయండి. నేను ఎందుకంటే వ్యవస్థను ఏదైనా కానీ ఎక్కడైనా మనిషి పోవాలి ఉండాలంటే కనీసము మౌలిక సదుపాయాలు, వాటర్, ఈ ఎలక్ట్రిసిటీ, అక్కడ మెయిన్ అదే. ఇప్పుడు ఆయన చెప్పాడు మా బ్రదర్ ఒక ఆయన, మెయిన్ ఏమంటే తాళాలు వాళ్ళకి ఇచ్చినారు. అక్కడ మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్లే ఇది. ఒక్కరికి ఒక పది మంది ఉన్నారంటే అక్కడ అక్కడ ఏమవుతుంది, నాలుగు పది మంది ఉన్నారు, ఇంకో పది మంది పోదాం. ఒక్కడే ఉంటే ఇదివరకు అక్కడ పక్కన ఒక కన్స్ట్రక్షన్ కూడా జరిగింది. అది ఏమైంది, రాత్రికి రాత్రే ఒక ఇద్దరు పోయి ఉంటే లైట్లు లేవు, పాములు వచ్చినాయి, భయపడి అప్పట్లో ఒక బెడ్ వేసిండ్రు అక్కడ ముందు కొన్ని హౌస్ హౌసెస్ ప్రైవేట్గా, అందరూ పరిగెత్తి అమ్ముకొని పోయినారు. దయచేసి నా మనవి ఏమంటే మన శాసనసభ్యులు కానీ కలెక్టర్ కానీ కమిషనర్ కానీ మౌలిక సదా సదుపాయాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా ప్రజలు పోతారు సార్. ఎందుకంటే పది సంవత్సరాలు అయింది, పది సంవత్సరాల నుంచి నేను తిరిగి తిరిగి చాలా అయిపోయింది. అక్కడ సెక్రటరీ అడిగితే వాళ్ళు ఏమంటారు, నా చేతిలో ఏం లేదు, శివ సార్ వస్తారు మాట్లాడు అంటారు. శివ సార్ పట్ల నేనేం చేస్తానండి, సిస్టంలో ఆల్రెడీ మీకు లోన్ శాంక్షన్ అయింది. అవును సార్, లోన్ శాంక్షన్ అయింది, నా ఇల్లు ఎక్కడుంది? ఇల్లు ఉంటే నేను నీ ఇంట్లో ఉన్నాను, నేను డబ్బులు తీసుకుపోయి కడతాను. ఆయన మేనేజర్ ఒకటి చెప్తాడు, మీరు దాని గురించి పట్టించుకోవద్దండి, గవర్నమెంట్ చూసుకుంటుంది. దయచేసి నా అందరి సమక్షంలో మన ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఎప్పుడైతే మౌలిక సదుపాయాలు కల్పిస్తారో, నాకు ఇంతవరకు తాళ కూడా ఇవ్వలేదు సార్. మీ ద్వారా మీ చేతి ద్వారా ఆ తాళం ఇస్తే సంతోషపడతాను. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన వేదిక ఆ బ్యాంక్ వాళ్ళు కూడా ఏం చేస్తారా, ఏమండి ఎన్నిసార్లు మీకు ఫోన్ చేయాలా, ఏం పేమెంట్ చేయరా మీరు, లోన్ ఒకటి మూడు లక్షలు. అవును సార్ తీసుకుని పోయినాము, మాకు గవర్నమెంట్ హౌస్ అది నా సంబంధం లేదు. ఎప్పుడైతే మీరు మూడు లక్షలు తీసుకున్నారో ఈ దగ్గర లోనర్ ఖచ్చితంగా కట్టాలా. నీ దగ్గర ఇల్లు లేదంటే నేను ఏదో ఒకటి నీ దగ్గర వసూలు చేస్తాను, ఎక్కడ పని చేస్తున్నావో చెప్పు అన్నారు. ఇవి జరిగినాయి, ఎందుకంటే మేము చెప్పలేకపోతున్నాం, పోయి రిక్వెస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది, వచ్చిన తర్వాత ఖచ్చితంగా రియంబర్స్మెంట్ అది జరిగిన తర్వాత మీకు అన్ని తాళాలు వస్తాయి, అంతవరకు రావని. ఈ ఈ అవకాశం ఇచ్చిన మన వేదిక నుంచి అందరికీ పెద్దలకి, అలాగే మీడియా ప్రతినిధులకు, ఇక్కడ వచ్చిన మన టిడ్కో సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు శ్రీనివాసరావు.
వేదికలు ఇచ్చిన గౌరవనీయుల శాసనసభ్యులు పార్థసారథి గారికి, సబ్ కలెక్టర్ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ నమస్కారములు. నేను కూడా ఒక బెనిఫిషరీని. ఫోర్ థర్టీ స్క్వేర్ ఫీట్లో వన్ ల్యాక్ రూపీస్ కట్టాను. అయితే అన్నగారు చెప్పిన చెప్పిన ప్రకారం ఇక్కడ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్లో చాలా ప్రాబ్లం మనకు ఫేస్ చేస్తున్నాము. వాళ్ళకైతే లోన్ శాంక్షన్ అయింది, కానీ నాకు కూడా లోన్ ప్రాసెస్ ఇంకా అకౌంట్ ఓపెన్ చేయించారు, కానీ ఇంకా దాని కొంచెం ప్రాసెస్ ముందు పోలేదు. అసలు సార్ చెప్తే ఇంకా లేదంటే మేనేజర్కి పోయి చెప్పండి అంటే మేనేజర్ ఏం చెప్తున్నారంటే మాకు లిమిట్ అయిపోయిందండి, అదే మీరు టిడ్కో హౌస్లో సార్ ఉంటారు వాళ్ళని కన్సల్ట్ కావండి అంటున్నారు. మాకు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కాకుండా వేరే బ్యాంక్లో ఆ ప్రాసెస్ నడిపిస్తే అట్లా కూడా బాగుంటుందని నాకు అనుకుంటున్నాను. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా అట్లా అలా ఆ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తున్నారు. దయచేసి ఈ విషయం కొద్దిగా ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కొద్దిగా మీరు చూసుకోవాల్సిందిగా కోరుచున్నా. నా పేరు చిరాలి దత్త.
వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం సార్, వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం, ఏం ప్రాబ్లం అయితే లేదు మాకు కూడా. ఎందుకంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరితోనే కలిసి ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళాలంటే ఆలోచించాలి కదా సార్, తొందరగా వెళ్ళాలన్నా కూడా. అక్కడ ఇంకా ఏ సౌకర్యాలు కూడా లేదు కదా సార్. మేము వన్ మంత్ కింద వెళ్ళాం సార్, ఊరికే చూసుకొని రావడానికి. వెళ్ళినా కూడా అక్కడ ఇంకా ఏం లేదు సార్, అసలు వాటర్ ట్యాంక్ కూడా అలానే కడుతూనే ఉన్నారు. వన్ మంత్ కింద వెళ్ళాను సార్ నేను, నేను మా అత్తమ్మ వెళ్ళి చూసుకొచ్చినాం సార్.
హలో, నేను డి మాట్లాడుతున్నానమ్మా. ఇప్పుడు మీరు చెప్తున్నారు వాటర్ ట్యాంక్ కడతానని.
చెప్పండి సార్.
మీకు ఇంట్లో వాటర్ సప్లై చేసి పెట్టాము, ప్రతి ఇంటికి పైన ఓవర్ ట్యాంక్ కట్టి పెట్టాము.
అవును సార్,
ఇది ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల నుంచి మేము చెప్తున్నాం.
చెప్పండి.
అక్కడ వాటర్ సమస్య లేదు, లైటింగ్ సమస్య లేదు, స్ట్రీట్ లైట్ సమస్య లేదు. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది ఓన్లీ డబల్ బెడ్రూమ్ వరకు మాత్రమే. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం ఇన్కంప్లీట్ ఉంది, అది చేస్తా ఉన్నాం.
అవును
ఈ మూడు వందల స్క్వేర్ ఫీట్ ఏదైతే మీకు ఫ్రీగా ఇచ్చారో గవర్నమెంట్, దాంట్లో అన్ని సదుపాయాలు కల్పించాం. ఇప్పటికి ఆరు సార్లు మేము జంగిల్ క్లియరింగ్ చేశాం. ప్రతిసారి చేస్తున్నాం. వర్షాలు పడుతున్నాయి, పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయి, మళ్ళా చేస్తాను. మీరు నలుగురు వస్తారు, మీకోసం చేసి పెడుతున్నాం. ఒకరు ఇద్దరు జాయిన్ అవుతున్నారు, మళ్ళీ వెళ్ళిపోతా ఉన్నారు. వాటర్ సమస్య ప్రాబ్లమే లేదు. మీకు మరీ మరీ చెప్తున్నాను, వాటర్ సమస్య లేదు. మీరు ఓవర్ ట్యాంక్ వచ్చేసి ఈఎల్ఎస్ అయితే కడుతున్నారో అది జరుగుతూ ఉంది పని, కానీ ఈఎల్ఎస్ రెడీగా ఉంది. ప్రతి ఇంటికి పైన, ప్రతి అపార్ట్మెంట్ పైన, ప్రతి బ్లాక్ కు మనము ట్యాంక్ కట్టి పెట్టాం. దాని నుంచి మీకు వస్తున్నాయి నీళ్ళు డైరెక్ట్గా. మీకు నీళ్ళ సమస్య లేదు, ఎలక్ట్రిసిటీ సమస్య లేదు, స్ట్రీట్ లైటింగ్ కూడా ఆల్రెడీ ప్రొవైడ్ చేసి పెట్టాము. మీరు వచ్చి జాయిన్ చేస్తే ఆ పిచ్చి మొక్కలు ఏమి ఉండవమ్మా.
రావట్లేదు.
ఇప్పటికి ఆరు సార్లు వేసాం. మొన్న సారు ఎమ్మెల్యే గారు ఎలక్ట్ అయిన తర్వాత వెంటనే అక్కడ సైట్కి వచ్చి ఆయన చెప్పిన తర్వాత కూడా మున్సిపాలిటీ తరఫున జంగిల్ గ్రేజ్ చేసినాం. మీరు జాయిన్ కాకపోవడం వల్ల మళ్ళీ ఈ రెండు నెలల్లో వర్షాలు పడి మళ్ళీ పిచ్చి మొక్కలు పెరుగుతాయి. మీరు డిలే చేస్తా ఉంటే అక్కడ మాకు మీకు కూడా ఆ సదుపాయాలు ఏవైతే కల్పించి పెట్టినామో అవన్నీ వేస్ట్ అయిపోతా ఉన్నాయి. మీరు త్వరగా జాయిన్ అయితే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అవి మళ్ళీ మేము టేకప్ చేస్తాం. మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్నారు, ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, సబ్ కలెక్టర్ గారు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. మీరు వచ్చి జాయిన్ అయితే కదమ్మా ఫస్ట్. వాటర్ సమస్య అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. బసాపురం ట్యాంక్ నుంచి నాలుగు కిలోమీటర్లు పైప్ వేసేసి నీళ్లు సదుపాయం రెండున్నర సంవత్సరాల కిందట రెడీ చేసి పెట్టాము. మీ మనసులో ఏదైనా ఉంటే తీసేయండి అమ్మా. ఓన్లీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో అది త్వరలో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, దానికి శాంక్షన్ చేస్తే అది కూడా వీలైనంత త్వరగా కంప్లీట్ చేసేసి వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది ఒకటే పెండింగ్ ఉంది. త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ రెండు వేల ఇల్లు రెడీ చేసి పెట్టాం. మీరు వచ్చి జాయిన్ చేయడం జాయిన్ కావడమే ఆలస్యం. Thank you sir.
Sir one second sir one second sir one second. ఇప్పుడు మేము అక్కడ ఉన్నాము, కరెక్టే, మేము ఉంటాము. అక్కడ మాకు హెల్త్ ఇష్యూస్ ఎట్లా?
Sir health issues చెప్పారు, అది మీకు అక్కడ టెంపరీగా సారు ఒక చిన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ లాంటిదో లేదా ఒక ఇద్దరు అదే రాయనగర్ దగ్గర ఆల్రెడీ ఉంది. వీలైతే సారు దానికి కూడా సొల్యూషన్ చేస్తారు. ఒక ఇద్దరు డెప్యూట్ చేసేసి డైలీ అక్కడ వచ్చి విజిట్ చేసి పోయడానికి ఉంటారు.
సార్ వన్ సెకండ్,
మీరు ఫస్ట్ వచ్చి జాయిన్ కాండి. జాయిన్ అయిన తర్వాత మీకు సమస్యలు వస్తే అది తీరుస్తామండి.
నేను రేపు
సార్ గారు అందరూ చెప్తున్నారు కదా, మీరు జాయిన్ కావండి ఫస్ట్.
నేను ఒకటే ఆయన డాక్టర్ కాబట్టి లేదు ఒక
జాయిన్ అయితే మీకు మీరు చెప్పిన ఆరోగ్య హెల్త్ పరంగా ఏదో చెప్పారో ఆ రాయనగర్లో ఉన్న వాళ్ళు కావాలంటే ఒక ఒక డెప్యూట్ చేసి అక్కడే ఉంటారు. అది ఎమ్మెల్యే గారు చెప్తారు, మీరు కొంచెం ఓపిక పడండి.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir,
అవును, అర్బన్ హెల్త్ సెంటర్ పై కొట్టాల్లో ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే మా కాలనీలో లేదు కదా అంటున్నారు. అక్కడ ఒక పర్సన్ డిప్యూట్ చేసేసి వచ్చి ఉంటారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే వాళ్ళు రాయనగర్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అదే పై కొట్టాలు అంటే దగ్గరలోనే కూడా ఉంది. వాళ్ళు వాళ్ళ కాలనీలో కావాలంటున్నారు కాబట్టి ఒక మనిషి వచ్చి డిప్యూట్ చేసి సాయంత్రం వరకు ఉండి వెళ్తారు.
sir one second one second one second నా ఒకటి కంప్లీట్గా వినండి క్వశ్చన్. నేను ఒకటే క్వశ్చన్ చేస్తే మీకు డాక్టర్ కాబట్టి మా ఎమ్మెల్యే కాబట్టి నేను చెప్తున్నా ఒక విషయం.
సరే, ఒక్క నిమిషం అండి. ఇది మీకు ఇంకోసారి చూపిస్తున్నానమ్మా. ట్యాంక్ రెడీగా చేసి పెట్టాము, వాటర్ కూడా పడతా ఉన్నాయి. మీరు వాటర్ లేదు వాటర్ లేదు అని అనకండి దయచేసి.
ఓకే సార్, దాని
సార్ సార్ నేను వన్ మంత్ కింద, అవును సార్ మీరు చెప్పింది కరెక్టే.
మేము వాటర్ సప్లై చేసి రెడీగా చేసి పెట్టాము. మీ మీకు ఇంకోటమ్మా, జాయిన్ అయిన తర్వాత మీకు చెప్పేది ఏమంటే, మీరు ఇల్లు వచ్చి జాయిన్ అయిన తర్వాత ట్యాప్ ఓపెన్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు.
వన్
మేము ట్యాంక్ ఓపెన్ పైన నింపితే అవి వేస్ట్గా వాటర్ పోతా ఉన్నాయి. అది మీకు లాస్ట్ టైం ఎమ్మెల్యే గారి తరఫున చెప్పాము, మళ్ళా చెప్పాము, సార్ గారు వచ్చినప్పుడు తర్వాత కూడా చెప్పాము. టూ మంత్స్ సార్ ముందర ఎమ్మెల్యే గారు విజిట్ చేసినప్పుడు ఆయన సమక్షంలో మీకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు ఇంటికిలో వచ్చిన తర్వాత మీ సామాన్లు పెట్టేటప్పుడు ట్యాప్ ఓపెన్ చేసి పోకండి, దాన్ని క్లోజ్ చేసిపోండి, లేకపోతే వాటర్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది.
లేదు
మాకు
లేదు సార్, నేను వన్ మంత్ కింద వెళ్ళి చెక్ చేసి వస్తున్నాను సార్, అందుకని చెప్పింది, లేకపోతే
మా మీరు ఎవరు లేరు కాబట్టి మేము పెట్టలేదమ్మా. మీరు వస్తే మనం ఆన్ చేస్తాం, లేకపోతే ఒక మనిషి కోసం పెడితే పైపులు పగిలిపోతాయి.
అవును సరేలే. అవును
ఆ సమస్య కూడా ఉంది మాకు. మీరు ఒక్కోసారి ఒక కనీసం ఒక పది మంది పది మంది జాయిన్ అయినా ఆ బ్లాక్ మేము నీళ్లు సప్లై చేస్తాం.
okay okay sir, thanks.
సరేమ్మా,
Sir మా ఏరియాలోనే పదమూడు మంది ఉన్నారు సార్ జాయిన్ అయ్యి. ఎందుకంటే బాడీ కట్టుకోలేము, ఐదు వేలు ఆరు వేలు అంటే కట్టుకోలేము.
మీకు ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తాము, ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ మేము welcome చెప్తాము.
నేను విజిట్ చేస్తా వాళ్ళని.
మీరు రండి సార్, మీరు వచ్చి జాయిన్ కండి. మీరు చెప్పారు హెల్త్ ఇష్యూ చెప్పారు. పై కొట్టాల్లో ఆల్రెడీ సచివాలయం దగ్గర అంగన్వాడీ సెంటర్ ఉంది. వీలైతే ఎమ్మెల్యే గారు ఒక మనిషిని అక్కడే డిప్యూట్ చేసి కాలనీలోనే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఉండి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడ వచ్చి కన్సల్ట్ చేసేదాకా కూడా ఆయన సార్ గారు చర్యలు తీసుకుంటున్నారు. మీకు కావాల్సిన సదుపాయాలు కూడా చేస్తున్నారు.
ఓ ఓకే ఓకే
మీరు బస్ సప్లై చెప్పారు, సబ్ కలెక్టర్ గారు ఇప్పుడే మాట్లాడినారు, అక్కడ ఒక రిక్వెస్ట్ షాప్ కూడా పెడతా ఉన్నారు. మీరు దయచేసి వస్తే ప్రాబ్లమ్స్ ఇంకా వస్తే ఉంటాయి, దాన్ని కూడా అడ్రస్ చేస్తారు.
సార్, మా పక్కన ఉన్న మనిషి మాట్లాడుతున్నా, మాట్లాడండి.
సార్, నేను బసవరావు నుండి తీస్తాను అది పదిహేను నుంచి ఇది తిరుగుతూనే ఉన్నాను. ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఒక మున్సిపల్ ఆఫీసు తిరిగి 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 నా కాళ్ళు అనేది పడిపోయినాయి, యాక్సిడెంట్ అయింది. ఇంతవరకు అయ్యి నా ఈ పట్టా మీద ఒక పట్టా ఆదాయం రాలేదు, ఒక ఫోన్ నంబర్ లేదు. చేస్తున్నారు, ఈ టైంకి రమ్మంటారు, ఈ టైంకి అస్సలు లేదు. నాకు బాధ అయింది. నా అందుకని ఎమ్మెల్యే గారికి ఒకసారి దయచేసి చేస్తున్నామని మాట్లాడుతున్నాను. మీరు దయచేసి ఇది తీసుకున్నారని, చెల్లి తీసుకున్నారని నేను మాట్లాడుతున్నాను. నా పేరు ఇట్లు బసవరాజు, ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వచ్చిన లబ్ధిదారులు కొందరికి ఇంకోసారి మనవి అంటే ఈ మీటింగ్ యొక్క ఆల్మోస్ట్ రెండు వేల మందికి తాళాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి చేరితే మీరు వచ్చి చేరంగానే ఇప్పుడు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పోయే ట్రాఫిక్ ఆటోలు కూడా ఉంటే చాలా మంచిగా ఉంటుంది సార్. ఎందుకంటే నలభై యాభై రూపాయలు తీసుకుంటున్నారు అక్కడ పోవాలంటే. ఇప్పుడు మేము హెల్పర్స్, మేము ఒకరి కింద పని చేస్తున్నాము, మాకు బెనిఫిట్స్ కావాలి కదా సార్. ఇప్పుడు అక్కడి నుంచి పోవాలంటే ఏదో ఒక ట్రావెల్ పెట్టినా కానీ టైమింగ్ పెట్టండి, ఓకే. ఆ ట్రావెల్ పెట్టినా కానీ నాకు బెనిఫిట్. ఇప్పుడు నాకు ముగ్గురు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను నా భార్య పోవాలా. మా నాయన అరవై తొమ్మిది ఏళ్ళు. ఇప్పుడు నేను పో వెళ్ళాలంటే చెప్పండి రూపాయలు అడుగుతున్నాను అవసరం అంతా ఏదో ఒక ట్రావెల్ పెట్టండి అంతే, ఇంకేం లేదు.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అందరికీ. ప్రజలు అందరూ ఇబ్బంది పడుతున్నారు టిడ్కో గురించి, బాగా కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడ ఏమైనా ఫెసిలిటీ ఉంటే పెడితే బాగుంటుందని కోరుతున్నాను. అది పెట్టి మనందరూ టైం పెట్టండి. ఎవరు రాలేని వాళ్ళకి బియ్యం వేసి వేరే వాళ్ళు, అప్పుడు జనాలు ఇమీడియట్గా వస్తారని నేను కోరుతున్నాను. ఫస్ట్ ఆటో స్టాండ్ పెట్టాలి, అన్ని హాస్పిటల్ నీళ్ళు తీ పెడితే బాగుంటుందని కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు ఫస్ట్ ఆటోతో పెడుతున్నారు, నీళ్ళ గురించి అడుగుతున్నారు, హాస్పిటల్ గురించి అడుగుతున్నారు. ఒక స్టేషన్ ఒక డిపార్ట్మెంట్ పెడితే బాగుంటుందని కోరుతున్నాను. ఇలా నేను పోయి ఆడ చూసి వస్తుంది కూడా పెట్టండి, పైన పైన వస్తున్నాయి. బీదలు బాడలు టౌన్లో కట్టలేని వస్తున్నారు. మేము అన్ని ఫెసిలిటీ పెట్టి ప్రజల్లో వాళ్ళు నల్ల టైం పెట్టండి. యా ఇంటికి బీగం ఉంటే ఆ ఇంటి తీసుకొని వేరే వాళ్ళు చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రజలు సస్యలేక సస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు రెండు టీడీపీ వాళ్ళు కూడా కలర్ కొట్టినారు, మీరు వెళ్ళిపోయినారు. వైఎస్ఆర్ వాళ్ళు కొట్టినారు, వెళ్ళిపోయినారు. అట్లే పుట్టుకుని పోయి అప్పటి అంటే కింద పడాలా? ఇప్పుడు మా ఎమ్మెల్యే సార్ పాత సార్ వస్తున్నారు. ఇమీడియట్లీ తెలియజేస్తే ప్రజలకి మంచి కోరుతున్నారని కోరుతున్నారు. కరెంట్ బిల్లు కూడా ప్రజలు కట్ చేశారని నెల నెల పోయి కట్టున్నారు. ప్రజలకి ఇంటి కావాలని కోరుతున్నారు. అక్కడ క్లీన్ గ్రీన్ లేవని ప్రజలు ఇబ్బంది పడి పోవడం లేదు. అక్కడ నీళ్ళు నీళ్ళది ఒక హాస్పిటల్, ఒక స్టేషన్ అని పెడితే, ఒక ఆటో స్టాండ్ పెడితే, ఒక కాయగూర మార్కెట్ పెడితే ప్రజలు తక్కని వస్తాయి. అప్పుడు అప్పుల్లో ప్రజలు రాలేకుంటే ఒక నెల టైం పెట్టాలి. యా ఇంటికి బియ్యం ఉంటే ఆ ఇంటికి బియ్యం తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వాలి అని నేను కోరుతున్నాను. నా పేరు వచ్చిన నాకు.
లబ్ధిదారులకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, చాలా మందికి కల, తమ్ముడు రమేష్ చెప్తా ఉన్నాడు, ఇంకోరు చెప్తున్నారు, చాలా మంది పదేళ్ల నుంచి వేచి చూస్తున్నాము, ఎప్పుడెప్పుడు మాకు సొంత ఇల్లు ఇస్తే వెళ్ళిపోతాము అని పదేళ్ల నుంచి వేచి చూస్తా ఉన్నాము అని చెప్తా ఉన్నారు. పదేళ్ళు తర్వాత ఇప్పుడు అవకాశం వచ్చింది. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు కాన్సెప్ట్ తీసుకొచ్చి పేదవాడికి ఇల్లు ఉండాలా అని పెట్టారు. దీన్ని నరేంద్ర మోదీ గారు ప్రతి పేదవాడికి సొంతింటి కల నిజం చేయడానికి అన్ని రకాలుగా సహకరించినారు. కట్టినాం. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిద్దు కొద్ది, అంటే అప్పట్లో చంద్రబాబు చేసిన పని ఇప్పుడు నేను ఎందుకు పూర్తి చేస్తే మొత్తం చంద్రబాబు నాయుడికి పేరు వస్తుందేమో, లేదా లబ్ధిదారులందరూ కూడా ఆయన్ని పొగుడుతారేమో, నన్ను పొగడకుండా ఆయన మంచి ఆయన పూర్తి చేసిన ఇళ్ళని నేనెందుకు పోతాను అనే ఉద్దేశంతో పూర్తిగా దాన్ని ఆపేసినాడు, ఇంటెన్షనల్ గా ఆపినాడు. లేకపోతే మీరందరికీ కూడా ఇల్లు వచ్చేసేవి, ఇప్పటికీ ఇళ్లలో పెద్ద కాలనీగా తయారయ్యాయి. కావాలని చేసిన పని కదా ఇది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డికి కానీ, ఇంతకుముందు నా ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేకి కానీ ఏమి లాభం జరిగింది అంటాను. పేదవాళ్లకు కష్టం తప్ప, పేదవాళ్ళ ఉసురు తప్ప వాళ్ళకి జరిగింది ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నారు. నాశనం చేసినారు.
ఇప్పుడు అంత అదే కోపంతో మీరందరూ కూడా ఓట్లేసి నన్ను గెలిపించినారు, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి ముఖ్యమంత్రిని చేసినారు. ఈరోజు మీ రుణం తీర్చుకోవాలి మేము. మీరు మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించినారు కదా, నా జీవితంలో మొదటి ఎమ్మెల్యేని, మీరందరూ కూడా ఆశీర్వదించినారు నన్ను. మీ రుణం తీర్చుకోవాలి. రుణం తీర్చుకోవాలంటే ఏం చేయాలి? మీరు ఏదైతే కలగంటున్నారో ఇప్పటిదాకా ఆ కలను నిజం చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆ ఇళ్లల్లో దింపి మీరు బాగుంటే చూసి ఆ రుణం తీర్చుకోవాలి, అంతే. అంతే, మాకు వేరే తప్ప ఇంకేమీ కోరిక లేదు. దీనికోసం నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఒకసారి వెళ్ళాను. మొన్న కమ్యూని కొత్తగా వచ్చారు సబ్ కలెక్టర్ గారు, ఆయన కూడా ఒకసారి వ్యక్తిగతంగా చూస్తానని మళ్ళీ వెళ్ళాం. నేను ఇప్పటికే రెండు సార్లు వెళ్ళి చూసి వచ్చిన, ఇంజనీర్లతో రెండు మూడు సార్లు మాట్లాడినా. మీ ఆవేదన అయ్యా, రెండు మూడు దశల్లో ఉండాల్సినటువంటి ఇళ్లల్లో ఒకటి దశ పూర్తయింది. సుమారుగా నాలుగు వేల ఇళ్లల్లో రెండు వేల ఇళ్ళు అన్ని స్థాయిల్లో పూర్తయినాయి, నివాసయోగ్యంగా ఉన్నాయి. నేను మిమ్మల్ని అందరినీ సూటిగా అడుగుతా, ఇప్పుడు మీరు రెండు వేలు పెట్టి, మూడు వేలు పెట్టి, నాలుగు వేలు పెట్టి ఇళ్లల్లో ఉన్నారు కదా, బాడిగ ఇళ్లల్లో ఉన్నారు కదా, మీ ఇంటిని ఒకసారి చూడండి, ఇప్పుడున్న ఇల్లు చూడండి, మీకు అలాట్ చేసిన ఇల్లు చూడండి, దానికంటే అది బాగుందా లేదా నిజం చెప్పక్క. నువ్వు బాగుందా లేదా చెప్పక్క. కొత్త ఇల్లు, బ్రాండ్ ఇల్లు, మీకోసం కట్టిన ఇల్లు. ఇప్పుడు మీరు బాడుగున్న ఇల్లు అంతే, అన్ని వసతులు ఆడున్నాయి. ఒకటే ఒక తేడా.